Friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈరోజు August twenty one two thousand twenty five అండి. Renault Pulse video పెట్టడం జరిగింది. ఇప్పుడు సోల్డ్ అయిపోయిందండి. తాడేపల్లిగూడెం నుంచి వచ్చి తీసుకున్నారే. టూ థౌజండ్ ఫిఫ్టీన్ రిజిస్ట్రేషను, పద్నాలుగు ఫోర్టీన్ మోడల్లో. కార్ అయితే చాలా బాగుంది, ఫుల్ క్వాలిటీ వెహికల్. నలభై రెండు వేలు తిరిగింది చిల్లర. అలాగే కార్ అయితే అప్పచెప్పడం జరుగుతుంది. నేను కారు అప్పచెప్తున్నాను, రికార్డు ఆర్సీ అన్ని అప్పచెప్తున్నాను. Congratulation sir.
Thank you very much అండి. ఆ, నమస్తే అండి. నా- మేము తాడేపల్లిగూడెం నుంచి వచ్చామండి. రీజనబుల్గా ఇచ్చారు రేటు. అది అనుకున్న టైంకి అన్ని మనకి హెల్ప్ చేసి పెట్టారు కూడా. ఇక రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా చాలా హెల్ప్ చేశారు, బాగా చేశారు. ఆ, రేట్ కూడా పర్వాలేదు, మనకి ఇబ్బంది ఏం పట్టలేదు, నీట్గా చేసి పెట్టారు. పర్వాలేదు, సపోర్ట్ చేయండి అందరూ, Rajesh cars support చేయండి.
Thanks sir. మీకు ఎవరికైనా మంచి కార్లు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే నా దగ్గరికి రండి. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five, A P Kakinada Madapatnam Agraharam శివాలయం దగ్గర అండి మన అడ్రస్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.